ఇంత కష్టపడి చదివించింది ఏమైంది? 10 ఏళ్లలో గిన్నెలు తోమి పిల్లల్నేమో ఇంగ్లీష్ మీడియంలో చదివి చివరికి ముసల్దాన్ని చూసేవాళ్ళు లేడండి ఇక్కడ. అలాగే జరుగుతున్నాయి. కానీ వాళ్ళ మనసు ఎలా ఉంటుంది అంటే, మా అయ్యగారు అబ్బాయిలు చదువుతున్నారు, మా అబ్బాయి చదవద్దా, ఆయన బస్సే మా అబ్బాయి ఎక్కాల, ఇది ఉంటుందండి సహజంగా. మీరేం చేయలేరు, అది ధర్మమే కూడా, లోకధర్మం అది. దానివల్ల మంచి చెడ్డలు ఏమిటి అనేది వేరే విషయం, కానీ లోకధర్మం ఎప్పుడూ అనుకరిస్తారు. భగవద్గీతలో పరమాత్మ చెప్పాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరే ఇతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తిదే. లోకంలో సెలబ్రిటీస్ అని ఏదో బ్రిటానియా బిస్కెట్లలో మాట్లాడుతున్నారే, ఈ సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఏం చేస్తారో, ఏ వేషం వేస్తారో, ఏమి ధరిస్తారో అలాగే అందరూ ఉంటారు. అందుకే వీళ్ళన్నీ రకరకాల థమ్సప్లు పట్టుకుని, కోకో కోలాలు పట్టుకుని ప్రకటనలు చేస్తున్నారుగా, తాగండి తాగండి తాగండి. వాళ్ళు ఎవరూ తాగరండి, మనమే మోసపోయి తాగేది. ఇక్కడ ఓ సీసా పట్టుకున్నందుకు వాడు ₹1 కోటి ఇస్తారమ్మా. మనం ఆ సీసా పట్టుకుని తాగితే మనం ఆసుపత్రికి వెళ్ళి ₹1 కోటి మనం ఇవ్వాలి. మనం ఎంత మెదడు లేని మనుషులు ఉంటే వాడెవడో తాగమన్నా తాగుతాం, వాడెవడో తినమన్నా తింటాం. చివరికి విరోచనం కాకపోతే బెళ్ళలు వేసుకోవడం కూడా సినిమా వాళ్ళే మనకి చెప్పాలి. మనకి వాడు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి చెబుతాడు, ఈ బెళ్ళ వేసుకోండి, ఈ బెళ్ళ వేసుకోండి. వాడికి అయ్యాయో లేదో తెలియదు. ఇక్కడ ప్రతిదానికి ప్రకటన అండి. ఈ ప్రకటనలు పెరిగిపోవడం వల్ల గమనించండి ఎంత డబ్బు ఖర్చు అవుతోంది. ఈ ప్రకటనల ఖర్చు అంతా బిళ్ళల మీదే పడిందా లేదా? వేరే చోట ఎక్కడి నుంచి వస్తుందండి? అంచేతన వ్యాపార ప్రకటనలు చూసి వస్తువులు కొనడం అనేటువంటి బలహీన మనస్తత్వాన్ని మానుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు వ్యాపారాలన్నీ బాగుంటే, వస్తువులు బాగుంటే కల్తీ ఉండదు. బలహీన మనస్తత్వం మానుకోవడం అంటే ఏంటో తెలుసా? సంతోషం. స్పందించి చప్పట్లు కొట్టారు, నాకు కావలసిన ప్రజా చైతన్యం అదే. అసలు పేపర్ ప్రకటనలు కానీ టీవీ ప్రకటనలు కానీ ఒక వస్తువు వచ్చిందంటే దాన్ని కొనకండి. అలా ఉంటే మొత్తం వ్యాపారం మారిపోతుంది, మొత్తం వ్యాపారం మారిపోతుంది. నువ్వు చెప్పావు కాబట్టి మేము కొనం అంతే. వాడెవడండి చెప్పడానికి? వాడు తాగాడా దాన్ని? వాడు తిన్నాడా? వాడు కోట్లు సంపాదించుకుంటున్నాడమ్మా. అదేమో ప్రజలకు రోగాలు ఇస్తున్నాయి. ఇక్కడ రకరకాల పానుపరాగాల గురించి, మత్తు పదార్థాల గురించి పెద్ద పెద్ద వాళ్ళ ప్రకటనలు ఇస్తారా? బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? లోకం చెడిపోతే మనకు బాధ్యత లేదు. పైగా వృత్తి ధర్మం అంటే వృత్తి ధర్మం కాదు, వృత్తి అధర్మం అది.